అనేక సంవత్సరాలు విస్తారముగా ఆస్తి నీకు సమకూర్చు. అంటే అనేక సంవత్సరాలు వీడు శిల కొట్టుకొని అక్కడే ఉంటాడని అర్థం. అవునా? అంతేనా? అంటే వీడు అనుకుంటున్నాడు, ఈయన బుద్ధిహీనత కాకపోతే నేను ఎన్నో సంవత్సరాలు బతుకుతాను అనుకుంటున్నాడు. ఏమండి, నిజంగా అలా అనుకున్న వాళ్ళు బుద్ధిహీనులే. వీడే కాదు ఎవడైనా. ఎందుకు ఆ మాట చెప్తున్నానంటే, ప్రియ దేవుని బిడలరా, ఈ సృష్టిలో అతి స్వల్పమైనది, అల్పమైనది మానవుని ప్రాణం. అతి స్వల్పమైనది, అల్పమైనది. అందుకనే బైబిల్లో రాయబడింది ఏమని తెలుసా?